ఈ పూట పూర్తిగా ముస్తాబై ఉన్నావు, ఏమిటి కథ?
ఏమన్నదండి, క్రొత్త పేరు ఒకటి తగిలితే నువ్వు తెలిసినదా?
వచ్చినదా కోపము? ఎంత ముక్కుపట్టిని మూర్త్యమివే!
అవునవును, ఎవరు వారు వారికి ఇంపుగానే ఉండదు. ఈ పూట ఎవరు తప్పక పైకి వచ్చింది నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినది. మా నాకు అట్ట వచ్చింది కదా అని మహారాజుని తప్పిస్తావలేదు. అది ఏమి పాపము కానీ మగవారు మగవారు పుణ్యమారు కనుక.
ఏ చండాలుడిని నమ్మ నమ్మని వాడు నిర్మూలమైపోడు. ఏదో హాస్యముల కన్న మాట కంత ఇలువ ఎందులో చింతామణి?
చిన్నూరు వాస్తవులు ప్రకాష్ బాబు మకరంగా వచ్చి రెండు వందల రూపాయలు ఇచ్చారు. వారికి కూడా మకర అభివందనాలు. వారికి కూడా పరమేశ్వరుడు లక్ష్మీ నరసింహ స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ఆరోగ్యాలు కలగాలని వారి కుటుంబం చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. హాస్యం అర్థమైంది. ఆయన వాడు హాస్యం ఏమిటండి?
పోనిమ్ము, పొరపాటు గాని ఆ సుబ్బారావు ఎందుకు వచ్చినట్లు
ఇంకా నేను నీ మనసులో నమ్మకం ఉండాలి కదా. ఆయనను ఆ సంగతి నీకేం చెప్పినారు?
నేను చూసినాను. వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంట పడవలసి వచ్చినని పెరటి గుమ్మముల వరకు వచ్చేసరికి అతను తలుపు తెరుచుకొని బడాన బయటికి వచ్చిన ఆ పాట నన్ను చూచి అతడును, అతను చూచి నేను ఎల్లబోయినాను. అంతట అతనికి అనుమానం కలవడునట్లు కోడి మగములాడుతూ కొంత దూరం కూడా వెంట వెళ్ళినాను.
అయ్యో, అతని రాక మంచిదేమైనా? అయ్యో, అతను చాలా మంచివాడు. ఇతను ఏం చెప్పనో తెలియనప్పుడు నేనేమి చెప్పను చిక్కే కదా. ఇదిగో ఇవి వెళ్ళి అని తెలియజేయను. వెళ్ళట్లే గట్టము ఈ త్రోతకు చూచదు. ఎవరు మరి ఎందరికి ఎచ్చిన సుబ్బారావు గారని అతన్ని అడగకపోతురా అని
అడిగినాను. మేలము కావలసి వచ్చినాడని చెప్పినాడు.
చెప్పాను కదా. మరి మీ సందేహం ఏమిటో?
నా సందేహమా?
ఆ
చెప్పినను కోపగించుకోవు కదా.
కోపం ఎందుకండి, నా ఇంట్లో దోషం లేదు కదా.
శభాష్, అది మాట. మేలము కావలసి వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోవుట అదరచూ బెదరచూ పెరటి దారిన పోవుట ఏలని నా సందేహము.
వచ్చిన వాడు
అదిగో అదిగో అప్పుడే మగము చిట్టించుతున్నావు. వచ్చినదా కోపము?
అట్లయినా మరి నా సంగతి కూడా అతన్ని అడగకపోతురా అని
అడిగిన వాడిని అందులో ఒక బాలమిత్రుడు అగుపడి బహుత్తల సమావేశముల కొద్ది కుశలం ప్రశ్నములు వేస్తూ కొంత దూరము పోయింది, అది కూడా పరిచేతిని.
అగపడి అవునా, అట్లయినా నేనే చెప్పరానికప్పుడు మేడం గురించి మోటలోడికే మా అమ్మ అతన్ని మేడ మీద వెంట పెట్టుకొచ్చిన. మరి ఇంటికి వచ్చిన వారు ఎవ్వరికైనా సరే మర్యాద చేయడం మా ధర్మం కదండి. కూర్చుండమని కుర్చీ వేసి తాపల మీద అతను వచ్చిన పని విడిచిపెట్టి అధిక సంతులు పెట్టాను. అందులో నాకు చిరాకు వచ్చి చక్కని వేదికి పోతుందండి. మా అమ్మ నా మనసు కనిపెట్టి తోడు చూపు విషయం మీద అవునా అవునా అనే సరిపోతుంది. నమ్ముడు నమ్మకపోండు నడిచిన యథార్థం కదా.
వెర్రి మగమా, నీ మాట.